హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఆంధ్ర స్టైల్లో చికెన్ ఎలా తయారు చేసుకోవాలి చూద్దాం. ముందుగా మనం ఒక కడాయిలో అయితే ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆ ఆయిల్ వేగిన తర్వాత దాంట్లో ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ వేసుకొని ఆ తర్వాత మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకుందాం. ఈ చికెన్ బాగా మగ్గిన తర్వాత మనం ఈ చికెన్లోకి కొంచెం గార్లిక్ జింజర్ పేస్ట్ని అయితే వేసుకోవాలి.
కాంటాక్ట్ ఒకటి, రెండోది వచ్చేసి
ఆ తర్వాత మనం పసుపు అయితే వేసుకోవాలి.
ఉన్నాయి. వచ్చే
పసుపు వేసిన తర్వాత మరి కారం వేయాలి.
డిపార్ట్మెంట్ పిఎస్సికి పోవాలి.
ఆ కారం వేసిన తర్వాత మరి దీంట్లో కొద్దిగా ధనియాల పొడిని అయితే యాడ్ చేసుకోవాలి.
పిఎస్సి నుంచి అవుట్పుట్ రావాలి.
ఇలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత అది దాంట్లో కొన్ని వాటర్ని అయితే యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసి ఆ తర్వాత అలాగే మనం మనకు సరిపడా ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకొని ఆ తర్వాత మనం కొంచెం చికెన్ మసాలా పొడిని అయితే యాడ్ చేయాలి. అలా యాడ్ చేసిన తర్వాత మనకు గుమగుమలాడే చికెన్ అయితే తయారైపోద్ది. దీన్ని మనం బగారా రైస్లో గనక తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది.